హీరోగా పీక్స్లో ఉన్న సమయంలోనే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు Tollywood senior hero megastar chiranjeevi గారు. ముఖ్యంగా 2008 ఆగస్టు 26వ తేదీన ప్రజారాజ్యం పార్టీ స్థాపించారు. సినిమాలకు దూరమై మరీ రాజకీయాలు వస్తున్నట్లు చెప్పిన ఈయన 2009లో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సాధారణ ఎన్నికల్లో పోటీ చేశారు. మొత్తం 295 స్థానాల్లో పోటీ చేయగా 18 స్థానాల్లో గెలిచారు. ముఖ్యంగా megastar chiranjeevi గారు పాలకొల్లు, తిరుపతిలో పోటీ చేయగా తిరుపతిలో గెలిచి పాలకొల్లులో ఓడిపోయారు. ఆ తర్వాత అంటే 2011లో తాను రాజకీయాల్లో ఎమనలేనని చెబుతూ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన విషయం తెలిసిందే. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు రాజకీయాలపై స్పందించలేదు megastar chiranjeevi గారు. కానీ 14 ఏళ్ల తర్వాత ఇటీవలే రాజకీయాలపై తొలిగారిగా స్పందించారు. ముఖ్యంగా తాను ఓ పార్టీకి సపోర్ట్ చేసినట్లు వివరించడమే కాకుండా వారికే ఓట్లు వేసి గెలిపించాలని కోరారన్న విషయం మనకందరికీ తెలిసిందే. అదే తన తమ్ముడు జనసేన పార్టీ. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారికి కాంగ్రెస్ చీఫ్ rahul gandhi గారు స్పందించారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. చిరంజీవి గారికి కాల్ చేశారట rahul gandhi గారు. ఇప్పటికే కాంగ్రెస్ పట్టాలు ఆయన ఆంధ్రప్రదేశ్లో చేపట్టాలని చూస్తున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. అంటే megastar chiranjeevi గారిని మళ్ళీ రాజకీయంగా గ్రేట్ చేయించినందుకు rahul gandhi గారు ప్రయత్నిస్తున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు.